ఏం చేస్తున్నారు, ఎలా ఉండారు? డెబ్బై రోజులు ఎనభై రోజులు అయింది నేను ఈ వీడియోలు పెట్టి. అంటే నేను ఒక వీడియో పెట్టాను, ఎందుకంటే కొంచెం బాగోక ఒంట్లో నేను వీడియోలు చేయట్లేదు, వీడియోలు కూడా పెడతలేదు, చేయట్లేదు. అంటే గుండెలో నిమ్మ చేరింది. నిమ్మ చేరటం వల్ల మాట్లాడాలన్నా కానీ ఇబ్బందిగా ఉంటుంది. అందుకని వీడియోలు దగ్గర దగ్గరగా రెండు నెలలు దాటింది, తగ్గింది ఇప్పుడే కొంచెం పర్లా బాగానే ఉంది. మళ్ళీ వీడియోలు చేస్తున్నాను. ఏంటంటే కూలింగ్ వాటర్ తాగటం వల్ల బాగా గుండెలో నిమ్మ చేరింది. కూలింగ్ వాటరు థమ్సప్ కూడా ఎక్కువ తాగలేదు నేను, కానీ కూలింగ్ వాటర్ తాగటం వల్ల బాగా గుండెకి నిమ్మ చేరింది. అయితే రెండు నెలలు మాత్రం అల్లాడిపోయా. ఎట్లా అంటే ఆయాసం, విపరీతమైన ఆయాసం. మిషన్ కోస్తున్నా కానీ అసలు పీల్చుకోలేనంత ఆయాసం వస్తుంది. ఎట్లా తగ్గిద్ది ఎట్లా తగ్గిద్ది అనుకుంటే అట్నే చిన్నగా మందులు వాడుకుంటూ కంట్రోల్ అయ్యింది. అయితే నిజంగా అసలు ఆయాసం ఉన్న వాళ్ళ పని నరకం లాంటిది. ఏంటంటే అది మనకు వస్తేనే అర్థమవుతుంది ఆయాసం ఎంత బాధాకరమైనది. కానీ నేను అనుకోలే అసలు నాకు ఇట్లా వచ్చిందని. కానీ అమ్మ అసలు ఆయాసం అంటే అంత నరకం అంటే అబ్బో చెప్పుకోకూడదు. అసలు ఆ ఆయాసం వస్తే అసలు ఊపిరి పీల్చుకోలేము, అసలు శ్వాస ఆడదు అసలు. అబ్బా నేను రెండు నెలల్లో పనిచేస్తూనే ఉన్నాను, కానీ నా బాధ ఎవరు చెప్పుకోలేక. కానీ అట్నే చిన్నగా మందులు ఆడుకుంటూ కంట్రోల్ చేసుకున్నా. మందులు ఆడుకుంటూ డ్రింక్స్ ఏం చేయకోకుండా, డ్రింక్ తాగకోకుండా, పత్తాలుంటే కత్తు అట్ట అట్లా నార్మల్ స్టేజ్కి తెచ్చుకున్నా. కానీ కూల్ డ్రింకు ఎక్కువ, కూల్ డ్రింక్ అను కూల్ వాటర్ అసలు తాగకూడదు. మనం అనుకుంటాం కానీ ఏం చేయలేని, కానీ తాగంగా తాగంగా ఎప్పుడో ఒకసారి బయట వేసిద్ది. నాకు సామాన్యంగా బయట వేయలేదు, ఏంది మరి అకస్మాత్తుగా బయట వేసింది ఇది. ఆ ఏందిలే అనుకున్నా, కానీ మహా డేంజర్ పొజిషన్ ఇది. అంటే అంత నేను అస్సలు ఆయా ఏందిలే మామూలుగా నార్మల్గా ఏంది ఇదిలే అనుకున్నా, కానీ అమ్మో చాలా ప్రమాదకరమైంది. పాపం వాళ్ళు ఎట్లా ఉంటారో కానీ ఆయాసం ఉబ్బసం వాళ్ళ పరిస్థితి మహా డేంజర్ అయింది అసలు. రెండు నెలలు నరకం చూపించి వదిలేసిందట్టుంది నాకు.
మాట్లాడాలన్నా ఆయాసం, అన్నం తినాలన్నా ఆయాసం. కానీ అట్లా ఉన్నా కానీ కొంచెం తిని కాసేపు అట్లా అట్లా ఉండేవాడిని. కాకపోతే నార్మల్గా వచ్చినా కూడా అట్లా తినేవాడిని. అసలు భోంచేయాలంటే భయం వేస్తుండేది, అంత ఆయాసం వస్తుండేది బాడీలోకి. ఏంది ఇది ఎట్లా వస్తుంది నాకు ఎప్పుడు లేదా అంటే బాగా గుండెలో నిమ్మి చేరి అంత ఇబ్బంది పెట్టింది నాకు. కానీ దేవుడి దయ వల్ల తగ్గింది. చిన్నగా మందులు వాడుకుంటూ నార్మల్ స్టేజ్కి వచ్చింది. నార్మల్ స్టేజ్కి వచ్చిన కానీ మిషన్ కోసుకుంటూ పని చేసుకుంటూ ఉన్నా. కానీ డ్రింక్స్ మాత్రం ఎక్కువ తాగొద్దు, కూల్ వాటర్ కూడా ఎక్కువ తీసుకోవద్దు ఫ్రెండ్స్. కానీ దానివల్ల ప్రమాదకమే. ఏంటంటే నమ్మి చేరుతుంది గుండెల్లో. అంటే తాగేవాళ్ళు మనం చెప్పినా తాగేవాడు తాగక మానడం ఏంది నువ్వు చెప్పేది ఏందన్న లెక్కలో ఉంటుంది. అంటే కొంత కాకపోయినా కొంత అయినా. అందుకని నేను అసలు వీడియోలు రెండు నెలలు పైన అయింది వీడియో చేయాలి అసలు. ఆయాసంతో ఎట్ట మాట్లాడతా వీడియో ఎందుకు లేని అసలు నా రూపం కూడా మారిపోయింది. నార్మల్ స్టేజ్కి వచ్చాను మామూలుగా. ఫ్రెండ్స్, డ్రింక్స్ మాత్రం చాలా ప్రమాదకరం. మనం ఏం చేసింది అనుకుంటాము, కానీ ఎప్పుడో ఒకసారి అంటే పర్లా, డైలీ తాగటం డైలీ అంటే మాత్రం చాలా ప్రమాదకరం. నేను అనుభవించాను కాబట్టి నాకు ఆ బాధ తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను మీతో. అంటే ఎవరైనా అది అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ బాధ అనేది. Okay friends.